అయితే అలా కాదండి, అయిపో బండి చేయమనండి. కరెక్ట్గా చెప్తానండి. చూసి మీరు లిస్ట్ రాసుకుని వస్తున్నాడండి.
అమ్మో కాదండి, చిన్న చిన్న అసలు కాదు. ఫ్యాన్ వేసుకోకుండా దీపాలు ఆరిపోతాయి కదా.
ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నవరాత్రుల్లో భాగంగా రేపటి రోజున అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమనున్నారు. అదేవిధంగా మంగళవారం నాడు ధనలక్ష్మీదేవి రో ధనలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమనున్నారు. అదే రోజున సామూహిక కుంకుమార్చన నూట ఎనిమిది మంది మహిళలచే జరుపబడును. సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమయ్యే ఈ కార్యక్రమంలో యావన్ మంది ఆర్యవైశ్య సోదర సోదరీమణులు అందరూ కూడా పాల్గొని మన సోదరీమణులు అందరూ చేసేటటువంటి కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ రోజున ఈ రోజు వరకు జరిగిన కార్యక్రమాలన్నిటికీ పాల్గొనడమే కాకుండా దుర్గాష్టమి రోజునే దుర్గా దుర్గాదేవి అలంకారంలో, అదేవిధంగా మహిషాసుర మర్దిని అవతారంలో దర్శనమివ్వనున్నారు. ఆ రోజున శాకాంబరి అవతారంలో అవతారంలో అలంకరణ జరుగుతుంది. అదేవిధంగా శనివారం రాజరాజేశ్వరి దేవి విజయదశమి రోజుని సెమీ పూజతో మన దేవీ నవరాత్రుల కార్యక్రమాలు ముగుస్తాయి. కాబట్టి అందరూ యావన్ మంది ఆర్యవైశ్య సోదర సోదరీమణులు కూడా పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
జై వాసవి. కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం భవనంలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు సవనవ శరన్నవరాత్రులు కార్యక్రమంలో ఈరోజు నాలుగో రోజు బాలా త్రిపుర సుందరి దేవి అవతారంతో మనందరికీ దర్శనమిస్తున్నారు. అలాగే రేపు ఉదయం అన్నపూర్ణాదేవి అలంకారంతో దర్శనమిస్తూ మంగళవారం నాడు ఉదయం ధనలక్ష్మి అవతారంతో దర్శనమిస్తున్నారు. మరి ఆ ఆ ఒక్క రోజు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నూట ఎనిమిది మంది మహిళల చేతే సాయంత్రం ఐదు గంటలకి సామూహిక లలిత కుంకుమార్చన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కావున యాభై మంది ఆర్యవైశ్య మహిళలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం జరిపించవలసిందిగా కోరుతున్నాం.